రాష్ట్ర ముఖ్యమంత్రి జననేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా పెదవేగి మండలం ముండూరు గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో, విద్యార్థులతో కలిసి కేక్ కట్ చేశారు దెందులూరు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి. ఈ సందర్భంగా అబ్బయ్య చౌదరి మాట్లాడుతూ బాగా చదువుకొని ఉన్నత స్థాయిలో చేరాలని విద్యార్థులను దీవించారు. రానున్న ఎన్నికల్లో వైసీపీ పార్టీకి ప్రజలు బ్రహ్మరథం పడతారన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.